పొదలకూరు పట్టణంలోని పంచాయతీ స్టాండ్లో వైఎస్సీపీ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు అనంతరం వైసీపీ జెండాను ఎగరవేశారు ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ రమణారెడ్డి మాజీ ఎంపీపీ కోణం బ్రహ్మయ్య పొదలకూరు సచివాలయ కన్వీనర్ సురేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని వైసీపీ కార్యకర్తలు నాయకులు నిరాశ చెందాల్సిన అవసరం లేదని రెండు పేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైఎస్సార్సీపీ పార్టీ జెండాను రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎగరేస్తామంటూ ధీమా వ్యక్తం చేశారు గత ఎన్నికల్లో పొరపాటున తెలుగుదేశం పార్టీ గెలిచిందని టీడీపీ పార్టీకి ఓటేసిన ప్రజలు ఎందుకు ఓటేశామా అని బాధపడుతున్నారని వైఎస్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని ముఖ్యంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి డైరెక్ట్ గా లబ్దిదారుల ఖాతాల నగదులు జమ చేసేవారని పెన్షన్ల పెంపు సచివాలయాలు విద్యార్థులకు విద్యా దీవెన విద్యా కానుక వంటి ఎన్నో కార్యక్రమాలకు అందజేశారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు లక్ష్మి కళ్యాణి షకీరా బేగం వైసీపీ వార్డ్ మెంబర్లు హరి అంసాద్ నాయకులు గంగవరపు వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు రాబోయే రోజుల్లో రెడ్డి గారు పార్టీ కోసం ఎన్నో సేవలు చేసి పార్టీకి అండగా ఉంటూ పార్టీనే రోజు గతంలో పార్టీని ఎంత పకడ్ చేసి చేసి ఈ రోజు అందుకని ఎక్కువ చేశాడు మన జరిగిన ఎలక్షన్ లో మరి ఏ లోపం జరిగిందో అది ఎట్లాంటి మోసాలు జరిగిందో అందువల్ల మనం అధికారం రేపు రాలేకుండా జరిగినాము కాబట్టి రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మనం అధికారాన్ని తీసుకురావడం జరిగింది ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు మనం ఎందుకు తెలుగుదేశం పార్టీ వేసినా మరి చేసిన తప్పుని మరి మరణించాలని చెప్పని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మరి కంగనం కట్టుకొని చేసిన తప్పుని తానికి ప్రజలు రెడీగా ఉన్నారు కాబట్టి రేపు రాబోయే రెండు వేల తొమ్మిదిలో ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారంలోకి రావడం సాధ్యము కాబట్టి మనమందరం కూడా వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఆ కేసులకు మనమందరం కూడా భయపడకుండా ఆ కేసులు ఎదుర్కొని మనం అందరం కూడా కంకణం కట్టుకొని ప్రజలకి కార్యకర్తలకు అందరూ కూడా అండదండగా ఉండాలని పార్టీని బలోపేతం చేసేదానికి మనందరం కృషి చేసి కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు కూడా తన శక్తి వంచన లేకుండా ప్రజలకు సేవ చేస్తూ పార్టీ కోసం పాటుపడుతున్నాడు మరి ఆయన కూడా మనకి ఎంతో అండదండలుగా ఉండి మనకు సేవ చేస్తున్నాడు కాబట్టి ఆయనకు కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము అదేవిధంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి పార్టీ కోసం మన తంటాలు పడుతూ ప్రజలకి ఎన్ని ఎంతమందికి కేసులు పెట్టి కొట్లాటలు చేసి ఇల్లు కూల్చి ఎన్ని చేసినారు వాటి కూడా ప్రతికారం చూపుకుంటాను నేను మరి చేసిన వాళ్ళకి అందరికీ అని చెప్పే ఒక నినాదంతో ఆయన నెట్టిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా మరి మరి మా పార్టీకి అండగా ఉండి గోవర్ధన్ రెడ్డి గారికి అండదండగా ఉండి మరి ఆ పార్టీ కోసం కృషి చేసి రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా మంచి కార్యకర్తల లాగా పనిచేసి విజయం సాధించుకోవాలని పనిచేస్తుంటూ కల్చిస్తున్నాం ఈరోజు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లు ఇచ్చి పదకొండు సీట్లు వచ్చాయంటున్నప్పుడు ఆ రోజు స్టార్ట్ చేసిన రోజు ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతోనే స్టార్ట్ చేశారు ఈరోజు నూట యాభై సీట్లతో మన రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ ఫామ్ చేసి తర్వాత మళ్ళీ ఏదో కొన్ని ఏదో ఎన్ని ఎన్ని మోసాలు జరిగాయో ఏదో అది అందరూ అనే విషయమేమో ఈరోజు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్తో నెంబర్ వన్ పార్టీ కానీ ఉన్న కానీ తక్కువ లేదు రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మళ్ళీ మొత్తం ఫుల్ స్వీప్ చేసి మళ్ళీ అధికారంలోకి వచ్చి కార్యకర్తలను కానీ ఇంకా మొత్తం అందరినీ కాపాడుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుపెట్టి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచేదానికి మరియు కాకానుభవత్తుడు నాయకత్వం నడిచేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము ఎవరు ఎన్ని చెప్పినా కూడా దేనికి భయపడేదేం లేదు దాని గురించి బాగుందిగా ఏంటంటే ఏ విషయంలో అయినా కూడా పార్టీ అందరికీ అండగా ఉంటుంది ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇబ్బందులన్నీ నాలుగు సంవత్సరాలు ఓచుకుంటాము ఓచుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఆ మా బొమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందులు పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా ప్రతీకారం చే తీ తీసుకుంటామని కూడా సభామంతంగా అందరూ తెలియపరుస్తున్నాము మేము ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వెనకాలే ఉండి పార్టీని అందరినీ కార్యకర్తలు అందరినీ కాపాడుకొని పార్టీని బలపరిచి తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చేదని అందరం కృషి చేస్తామని చెప్పి మనం చూస్తున్నాం